ఇంకో జూదాల గురించి మాట్లాడుతున్నావు నీ దగ్గర ఉండే వాళ్ళంతా ఇప్పుడు కౌన్సిలర్లు ఇప్పుడు బస్సుమురి పేరు రోజు చెప్తున్నాం క్యాష్లో నిర్వహిస్తున్నాడు అని బియ్యం అమ్ముతున్నాడు అని చెప్పి మంగతాయి ఆడిపిస్తున్నాడు ఎడ మంగతాయి ఆడిపించేది కూడా నీకు వీడియో పెడతాను నాకు క్యాష్ గురించి నీకు వీడియో పెట్టమంటే టేప్ రికార్డ్ చేసినట్టు పెట్టమంటే పెడతాము బియ్యం అమ్మేది చెప్తాము పట్టుబడుతున్నారు కౌన్సిలర్లో మెలుచుకున్నారు బూకీలలో మెలుచుకున్నారు మంగతాయ్ ఎడారంటే తెలుసు నేనన్న దొరికినారు నిన్న మళ్ళీ మా వాళ్ళు అంటున్నావు దొరికిన వాళ్ళు ఇప్పుడు బాప స్పష్టంగా చెప్తాను ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాను కొండారెడ్డి ఏం అంటే నిన్న దొరికిన వాళ్ళంతా వైసీపీ వాళ్ళే అని నిన్న దొరికిన ఆరు మంది ఏడు మంది క్రికెట్ బూక్యులు కాదు సామాన్యమైన ప్రజలు వాళ్ళ అకౌంట్ను కూలికి బాడెక్కించుకునే వాళ్ళు అది నేను మననే చెప్పినా వా అకౌంట్ ఓపెన్ చేపించి వెనకలుండి తెర వెనకలుండి జూదాలు నిర్వహిస్తా బ్లాక్ వైట్ అని బ్లాక్ బ్లాక్ను వైట్ చేస్తున్నారు చూడి వాళ్ళు మీ సంరక్షణలో ఉండరు పోలీసులు వాళ్ళు పడకపోవాల్సింది వాళ్ళను వీళ్ళను కాదు ఒకవేళ నువ్వు చెప్పినట్టు వైసీపీ వాళ్ళే అంటే కానీ నేను పోలీసు చెప్తాను చెప్తానా చెప్తాను చెప్తానా ఎవరు వైసీపీ ఉన్నా మా వాడు ఎవడున్నా జూదం క్రికెట్ బెట్టింగు మటక మంగతై క్యాసినో జపాన్ తైవాన్ ఏ జూదమైనా సరే కలర్స్ ఏది ఉన్నా సరే ఎవడైనా సరే పట్టకపోయి ప్యాంటు సొక్కా ఇప్పి కడ్రాయర్తో మీ పోలీస్ జీపుకి వెనకాల గొలుసులేసి కట్టేసి మొత్తం ఊరంతా మెట్టుతో మెటుతో మెట్టుతో మెట్తో కొట్టుకుంటా తిప్పుకుంటా లంబీ కొడుకు రిమాండ్ పంపండి ఎవడైనా సరే ఇది పోలీసు వాళ్ళు చేస్తే నేను స్వాగతిస్తాను నీ ఇష్టం ఏ పార్టీ అయినా సరే చేయగలుగుతారా పోలీసు వాళ్ళు ఇంతకంటే ఏం చెప్పాలా మేముగా